తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఒక్క క్షణం, ఒకే ఒక క్షణంలోనే నిండు ప్రాణం పోయింది. ఆ క్షణం ఆలస్యమైనా ముందైనా ప్రాణాలు నిలిచేవి. కానీ కాచు కూర్చున్న మృత్యువు ఓ మహిళ కోసం వేచి చూసి కాటు వేసింది. గాలి లేదు, వాన లేదు, ఉన్న పళంగా ఓ చెట్టు స్కూటీపై వెళ్తున్న మహిళపై పడిపోయింది. పాపం ఆమె ఆ చెట్టు కింద పడి నుజ్జు నుజ్జైంది. విశాఖపట్నంలో ఈ విషాదకర ఘటన చోటు చేసుకుంది. మృత్యువు ఎప్పుడు ఏ రూపంలో వస్తుందో ఎవరు చెప్పలేరు. కొన్నిసార్లు జరిగే విషాదాలను చూస్తుంటే ఇలా కూడా మృత్యువు సంభవిస్తుందా అన్న భయం కలుగుతోంది. ఒక్కసారి మన వైపు నుంచి ఎలాంటి తప్పిదం లేకున్నా కూడా ప్రాణం పోతుంది. అందుకు సాక్ష్యమే విశాఖలో జరిగిన తాజా ఘటన. గాలివాన ఏం లేకుండానే ఓ చెట్టు భారీ శబ్దంతో కూలిపోయింది. ఇంతలో అటుగా స్కూటీపై వెళుతున్న ఓ మహిళ ప్రాణం తీసింది. విశాఖలోని సీతమ్మధారలో పూర్ణిమ అనే ముప్పై ఎనిమిదేళ్ల మహిళ ప్రయాణిస్తూ ఉండగా ఆమెపై రోడ్డు పక్కనే ఉండే చెట్టు ఒక్కసారిగా కూలిపోయింది. దీంతో పూర్ణిమ అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయింది. ఆమె కంటే ముందు వెళ్లిపోయిన వాహనదారులు, వెనకొచ్చిన వాహనదారులు త్రుటిలో ప్రమాదం నుంచి తప్పించుకున్నారు. అలాగే ట్రాక్టర్ పాక్షికంగా ధ్వంసమైంది. కానీ పూర్ణిమ మాత్రం చావును తప్పించుకోలేకపోయింది. ప్రమాదానికి సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇంటి నుంచి బయలుదేరిన ఓ మహిళ అనుకోని ఘటనలో ప్రాణాలు పోవడంతో పూర్ణిమ కుటుంబం తీవ్ర విషాదంలో కూరుకుపోయింది. వారంతా బోరున విలపిస్తున్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. భారీ ఈదురుగాలులు, ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు. చాలా చోట్ల చెట్లు కూలిపోయాయి, హోర్డింగ్లు ఎగిరిపోయాయి. ఈ క్రమంలోనే కొన్ని చెట్లు బలహీనంగా మారాయి. పూర్ణిమ ప్రమాదానికి కూడా అదే కారణం. బలహీనంగా మారిన చెట్టు ఒక్కసారిగా కూలిపోయింది. ఇటువంటి చెట్లను గుర్తించి వెంటనే తొలగించాలని ప్రజలు కోరుతున్నారు. లేకపోతే మరిన్ని ప్రమాదాలు తప్పవంటున్నారు. ఏదేమైనా దురదృష్టం వెంటాడి సెకండ్లో పూర్ణిమ చనిపోవడం చాలా బాధాకరం.